Hi everyone, welcome to news latest updates. ఈరోజు బ్యాంక్కి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాలు తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తేనే మీకు దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్గా అయితే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుంచుకోండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. ప్రభుత్వ బ్యాంక్ ఒకేసారి రెండు శుభవార్తలు అయితే మహిళలకు చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంకుల్లో ఒకటైన canarabank తమ కస్టమర్ల కోసం ఒకేసారి రెండు శుభవార్తలు అయితే అందించింది. ఆసుపత్రి ఖర్చుల కోసం ప్రత్యేక రుణ పథకాన్ని తీసుకొచ్చింది. దీంతో పాటు మహిళల కోసం ప్రత్యేక పొదుపు ఖాతాను కూడా ప్రకటించింది. ఈ రెండు నిర్ణయాల ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో కూడా మనం ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకుందాం. ఎప్పుడైతే ప్రభుత్వ దిగ్గజ బ్యాంక్ canarabank అనేది బుధవారం ఒకేసారి రెండు శుభవార్తలు అందించింది. ఆసుపత్రి బిల్లులు చెల్లించేటప్పుడు ఎదురయ్యే నిధుల కొరతను తీర్చేందుకు గాను ప్రత్యేక రుణ పథకాన్ని అయితే ప్రకటించింది. అలాగే మహిళల కోసం ప్రత్యేక సేవింగ్స్ అకౌంట్ లాంచ్ చేసింది. ఇక బెంగళూరు కేంద్రంగా బ్యాంకింగ్ సేవలు అందిస్తున్న ఈ దిగ్గజ బ్యాంక్ అందిస్తున్న కెనరా హీల్ అలాగే కెనరా ఏంజిల్ సేవింగ్స్ అకౌంట్ ఈ రెండు పథకాల ప్రయోజనాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కెనరా హీల్ రుణ పథకం గురించి తెలుసుకున్న నేపథ్యంలో ఇక ఆసుపత్రి బిల్లు కొరతనైతే తీర్చేందుకు ఈ ప్రత్యేక లోన్ ఫెసిలిటీని అయితే అందిస్తుంది canarabank. ఆసుపత్రిలో చేరిన వ్యక్తికి ఉన్న ఇన్సూరెన్స్ పాలసీకి మించి బిల్లు అయినప్పుడు ఇక మిగతా మొత్తాన్ని కెనరా హీల్ రుణం రూపంలో అందిస్తుంది. ఇక పాలసీ తీసుకున్న వ్యక్తి అతనిపై ఆధారపడిన వారికి ఈ లోన్ అనేది అందుబాటులో ఉంటుందని canarabank అయితే వెల్లడించింది. ఈ రుణంపై వార్షిక ఫ్లోటింగ్ వడ్డీ రేటు చూసినట్లయితే 11.25%, అలాగే స్థిరమైన వడ్డీ రేటు అయితే 12.30%గా ఉంటుందని అయితే తెలపడం అనేది జరిగింది. అలాగే రెండవ పథకమైన ఏదైతే కెనరా ఏంజల్, దీని గురించి చూసినట్లయితే ఎప్పుడైతే మహిళల కోసం ప్రత్యేకంగా కెనరా ఏంజల్ పేరుతో సేవింగ్స్ ఖాతాను లాంచ్ చేసింది canarabank. ఇక ఈ కెనరా బ్యాంక్కి సంబంధించి క్యాన్సర్ కేర్ పాలసీ, అలాగే ముందస్తుగా మంజూరైన వ్యక్తిగత లోన్, కెనరా రెడీ క్యాష్, అలాగే టర్మ్ డిపాజిట్లపై ఆన్లైన్లోనే రుణం తీసుకునే వెసులుబాట్లతో ఇక కెనరా my money లాంటివి ఈ పొదుపు ఖాతా ద్వారా అయితే అందిస్తుంది. అలాగే ఈ సేవింగ్స్ ఖాతాను తెరిచేందుకు ఎలాంటి రుసుములు అయితే ఉండవని కూడా తేల్చి చెప్పడం అనేది జరిగింది. ఇప్పటికే అకౌంట్ ఉన్న మహిళలు దీనికి మారేందుకు గాను అవకాశం కల్పిస్తున్నామని అయితే చెప్పింది. ఇక మరోవైపు యూపీఐ చెల్లింపులను సులభంగా చేసేందుకు గాను 123 పే ఏఎస్ఐని ప్రారంభించింది. అలాగే canarabank ఇక దీనికి సంబంధించి ఆర్బీఐ ఇన్నోవేషన్ హబ్ సహకారంతో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇంటి వద్దే డిజిటల్ బ్యాంకింగ్ సేవలను అయితే అందిస్తున్న నేపథ్యంలో ఇక తొలి బ్యాంకుగా అయితే canarabank నిలిచిందని కూడా వెల్లడించింది. మరోవైపు తమ సిబ్బంది కోసం కెనరా హెచ్ఆర్ఎంఎస్ మొబైల్ యాప్ తీసుకొచ్చినట్లు కూడా తెలియపరచడం అనేది జరిగింది ఫ్రెండ్స్. రెండు పథకాల ద్వారా అయితే అందిస్తుంది. మొదటిది చూసినట్లయితే కెనరా హీల్ రుణ పథకం, అలాగే రెండవది కెనరా ఏంజల్ పథకం. ఈ రెండు పథకాల ద్వారా అయితే మహిళల కోసం అయితే స్పెషల్ అకౌంట్ ఆసుపత్రి ఖర్చులకు లోన్ అయితే ఇవ్వబోతోంది. అంతేకాకుండా ఏదైతే సేవింగ్స్ కోసం అయితే మరో విధమైన పథకాన్ని అయితే మనకి కెనరా ఏంజల్ పథకాన్ని అయితే తీసుకొచ్చిన నేపథ్యంలో ఎవరైతే ఆసక్తి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దీనిలో అయితే ఈ సేవలను అయితే మీరు అందిపుచ్చుకోవచ్చు. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్గా మనకి ప్రభుత్వ బ్యాంక్ ఏదైతే canarabank అయితే మనకి మహిళల కోసం అయితే ప్రత్యేకంగా ఈ రెండు పాలసీలను అయితే తీసుకొచ్చిందని అయితే మనకి ఈ విధంగా అయితే ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇలా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.